హాయ్ గాయ్స్, నమస్తే. శాంతి గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ బామాస్ నుంచి ఇస్తూనే ఉన్నారు. సో మీ సపోర్ట్ అనేది కంపల్సరీ కావాలి. మీరు లే- ఉంటేనే ఏదైనా చేయడానికి అవుతుంది. మీ అందరి కోసం శాంతి గారు అయితే గివ్ అవే అనౌన్స్ చేస్తున్నారండి. ఒక గిఫ్ట్, ఇలాంటి పట్టు సారీ, అలాగే ఇలాంటి ఒక మంచిగా ఆ, వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేసిన ఒక బ్రాండెడ్ లైక్ హ్యాండ్ బ్యాగ్, అలానే చిన్న పర్స్ అన్నమాట. ఈ మూడు కూడా మీరు గెలుపొందే అవకాశం అయితే ఉంది. మీరు చేయాల్సిందల్లా మన శాంతి గారి బామాస్ అనంతపూర్ యూట్యూబ్ ఛానల్, బామాస్ అనంతపూర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని సబ్స్క్రైబ్ are follow చేసుకొని స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇచ్చున్నాను, ఆ నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఎవ్రీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత లక్కీ డ్రా తీస్తాము. ఫస్ట్ విన్ అయిన వాళ్ళకి ఒకటి కాదండి, ఈ మూడు పర్సు, పట్టు చీర, అలాగే ఇది, ఈ మూడు కూడా ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ విన్నర్ కి ఇవ్వడం జరుగుతుంది. సో యూటిలైజ్ చేసుకోండి. సో మీరు చేయాల్సిందల్లా శాంతి గారిని సపోర్ట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం అంతే. Thank you so much guys. ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేసి అందమైన బహుమతులు గెలుపొందారు.
Please subscribe Bhamas Anantapur YouTube channel.